హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుని మనం ఈ ఆరాధనను ప్రారంభించుకుందాం. అందరూ కూడా తలట్లయితే అందరూ కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా నీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీ ప్రేమ ఎంత గొప్పది నాయన. ప్రభా, ఈ ఉపవాస దినములో నీ సన్నిధిలో గడిపే కృపించినందుకు నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా. దేవా, ఈ ఆరాధన అంతటినీ కూడా మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చుమని అందరం కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభా, ఈరోజు నాతో మాట్లాడండి, నీ దాసులైన వారి ద్వారా నాతో మాట్లాడండి. ఈ ఆరాధన అంతటినీ నాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి అని దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ అత్యంత ఉన్నతమైన ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దేవా, ఉపవాస దినమున నీ సన్నిధిలో గడిపే కృపించినందుకు నీకు వందనాలయ్యా. ఇటు ధన్యత ఎంతో మందికి లేదు నాయన. మమ్మల్ని మీరు ప్రేమించి దేవా నీ సన్నిధిలో గడిపే కృపించావు, నీకు వందనాలయ్యా. ప్రభా, ఈ ఆరాధన అంతా మాకు దీవెనకరంగా మార్చండి దేవా. పాటల వాక్యంలో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి రావాల్సిన మా ప్రియులందరినీ మీరే సకాలానికి నడిపించి పాటల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. నా మా హృదయాలకు తగిన మాటలు మీరు సిద్ధపరచమని, నీ కృప తోడయించుమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం అందరం కూడా. స్తోత్రం, హల్లెలూయా. నీ నీడలో నా బ్రతుకు గడవాలని, నీ అడుగు జాడలలో నే నడవాలని, నీ నీడలో నా బ్రతుకు గడవాలని, జాడలలో నే నడవాలని, హృదయ వాంఛను కలిగి ఉంటిని, హృదయ వాంఛను కలిగి ఉంటిని, నీ సహాయం కోరుకుంటిని, నీ నీడలో నా బ్రతుకు గడవాలని, నీ అడుగు జాడలలో నే నడవాలని, నీ నీడలో నా బ్రతుకు గడవాలని. చప్పట్లు కొడదాం. స్తోత్రం. నీ యందు నిలచి ఫలించాలని, ఈ లోకాశలు జయించాలని, నీ యందు నిలిచి ఫలించాలని, ఈ లోకాశలు జయించాలని, నీ ప్రేమ నాలో చూపించాలని, నీ ప్రేమ నాలో చూపించాలని, ఈ లోకాశలు జయించాలని, హృదయ వాంఛను కలిగి ఉంటిని. పాడదాం. నీ సహాయము కోరుకుంటిని, నీ నీడలో నా బ్రతుకు గడాలని, నీ అడుగు జాడలలో నే నడవాలని, నీ నీడ నీ అడుగు జాడలలో నీ నీడలో నీ నీడలో నా నీడలో నా బ్రతుకు నా బ్రతుకు గడవ బ్రతుకు గడవ.
పక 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 చేస్తా.